తల్లడిల్లిపోతాడు. చావే నయం. కాలం తీరిన జీవుడు పాసం వదలక విలవిలలాడాడు. తనలో తాను మమేకమవ్వాలని వ్యర్థ ప్రయత్నం చేశాడు. కానీ కన్నవాళ్లే ఎక్కువసేపు ఉండటం కష్టం అనుకుంటుంటే, తోడబుట్టిన వాళ్లే ఇంకెంతసేపు అని సనుక్కుంటుంటే, కట్టుకున్న బంధం నిర్వికారంగా నిలిచిపోయి ఉంటే, కడుపున పుట్టిన వాళ్ళు ఖర్చుల కోసం వాదులాడుకుంటూ ఉంటే, బంధుమిత్రులు ఆశగా తన ప్రియమైన వస్తువుల వైపు చూస్తూ ఉంటే, తనవారు అనుకున్న వారే ఆలస్యమవుతోంది త్వరగా కానివ్వండి అంటూ ఉంటే, జరగవలసినవన్నీ హడావిడిగా జరిగిపోతూ ఉంటే, ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలోని జీవుడు తనదంటూ ఏమీ లేని లోకాన్ని, తనకంటూ ఎవరూ లేని కాలాన్ని విడిచి సాగిపోతున్నాడు నిర్వికారంగా అనంత లోకాల వైపు. వెనకకు రమ్మని పొరపాటును కూడా పిలవకండి కుళ్ళు కుతంత్రాలతో కూడిన ఈ లోకానికి, మానవత్వం మచ్చుకైనా లేని ఈ సంఘానికి, ప్రేమ ఆప్యాయతలు పై పై పూతలుగా మారిపోయిన ఈ సమాజానికి, అసూయ ద్వేషాలు తప్ప ఆనందించలేని ఈ జనాలలోకి తట్టుకోలేడు, తల్లడిల్లిపోతాడు. ఈ బతుకు బతకలేక, ఇక్కడ ఇమల్లే ఇమడలేక బతకటం కన్నా చావే నయం అనుకుంటూ గగ్గోలు పెడుతూ పారిపోతాడు పరలోకానికి.